Thank you sir, thank you so much. సోషల్ media ద్వారా మీరు నిత్యాన్నదానము చూసి స్పందించి మానవత్వంతో ప్రతి నెల మీ కుటుంబం నుంచి మీరు అందజేసిన సహాయము అన్నదానంలో ఎంతగానో ఉపయోగపడుతుంది సార్. తింటున్న ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేస్తున్నారు. మీ కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు కలిగి మీ వృత్తి వ్యాపారాలు, మీ పిల్లలు, మీరు సకల సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని మా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము చేస్తున్న సేవలకు మీలాంటి దాతలు స్పందించి చేస్తున్న సహాయంతో మాత్రమే చేయగలుగుతున్నాము. మీరు చేస్తున్న ఈ సహాయము అనేక మంది ఒక పూట ఆకలితో ఉండి ఆహారం సంపాదించుకోలేనటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వారు ఆకలి కడుపుతో ఉండి మీ సహాయంతో అందుకున్న ఆహారం తిని భుజించినప్పుడు వారి చల్లని కడుపుల ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటూ మిమ్మల్ని ప్రతి సమయంలో భగవంతుని ఆశీస్సులు మీ వెన్నంటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి.